దూత యొక్క వర్తమానాన్ని విన్నటువంటి మరియ యొక్క స్పందన ఏమై ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ఇప్పుడు మనం కూడానటండి దేవుడు తన ప్రణాళికను వెల్లడి చేస్తున్నాడు మన ద్వారా ఈ లోకంలో ఆయన నామం యొక్క కీర్తి కొరకు. ఈ లోకంలో ఆయన బిడలుగా మనం జీవించడం ద్వారా అనేకులకు రక్షణ ప్రకటించబడడానికటండి ఆయన గొప్ప ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాడు. అయితేనటండి ఆ ప్రణాళికకు మన స్పందన ఏమై ఉన్నదో మనం గుర్తెరగాలంటే గనక మరియ స్పందించినటువంటి విధానాన్ని మన ముందుకు తీసుకుని వస్తా ఉన్నాడు లూకా సువార్తికుడు. చాలా చక్కగా రాస్తాడు. దేవదూత మాటలు వినటువంటి మరియ తనలో తానటండి సద్భావంతో ఆలోచించడం మొదలుపెట్టింది. మరియ యొద్దకు దూత వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు, దయాప్రాప్తురాల నీకు శుభము, నీవు దేవుని వలన దయనొందితివి అని మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆమెటండి ఈ శుభవచనము ఏమిటో అనేటటువంటి ఒక గొప్ప ఆతృతతో సహృదయముతో ఆమె ఆలకిస్తా ఉన్నది, ఎదురు చూస్తా ఉన్నది దేవుని బిడలారా. కనుకనటండి ఆ సాత్వికముతో ఆమెటండి ఆ మాటలు వినడం ప్రారంభించబడినప్పుడటండి అప్పుడట దూత చెప్పడం మొదలుపెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాము.